నమస్తే అండి. మా బాబు అక్షయ్ శ్రీరామ్ రెడ్డి కడబాల. వీడికి రీసెంట్గా 2024లో నవోదయ సీట్ వచ్చిందండి. మా బాబుని మేము ఈ నవోదయ సీటు రావడం కోసం అనేసి చింతలపూడిలో ఉన్న వెన్నెల కోచింగ్ సెంటర్లో పెట్టాము. యాక్చువల్లీ వెన్నెల కోచింగ్ సెంటర్లో బిఫోర్ ఇయరే మా స్కూల్ నుండి అభిరామ్ అనే అబ్బాయికి కూడా 2023లో నవోదయ సీట్ వచ్చింది. ఆ అబ్బాయి కూడా ఈ చింతలపూడి వెన్నెల కోచింగ్లోనే తీసుకున్నాడు. వాడికి రావడం వల్ల ఈ ఇయర్ మా స్కూల్ నుండి లహరి, అక్షయ్ శ్రీరామ్ రెడ్డి ఇద్దరు వెళ్ళారు. వీళ్ళిద్దరికీ కూడా నవోదయ పెదవేగిలో సీట్లు వచ్చాయండి. అయితే ఇక్కడ హాస్టల్ విషయానికి వచ్చేసరికి మా అబ్బాయి, వీళ్ళందరూ చిన్నపిల్లలే కదా, హాస్టల్ ఎలా ఉంటుంది అనుకున్నాము. కానీ మా అబ్బాయిని మేము 29th జూన్లో పెట్టాము. అప్పటి నుండి కూడా ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా వీడు హాస్టల్లోనే ఉండాడు. హాస్టల్లో చిన్నపిల్లల్ని చాలా బాగా కేరింగ్ బాగా ఉంది. వీడిని అక్కడ పెట్టినప్పటి నుండి నిజంగా చెప్పాలంటే మా వాడికి ఒక్క హెల్త్ ఇష్యూ కూడా రాలేదండి. అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది ఇక్కడ పెట్టే ఫుడ్ కానీ వీళ్ళు చూసే కేరింగ్ కానీ చాలా బాగుందండి. నేను ఒక గవర్నమెంట్ టీచర్ అయ్యిండి కూడా మా పిల్లల్ని, మా స్కూల్లో ఉన్న పిల్లల్ని ప్రోత్సహించేసి ఇక్కడ కోచింగ్ సెంటర్లో పెట్టడం జరిగింది. అయితే మా బాబుకి మేము ఎస్టీ రిజర్వేషన్లో సీటు రావడం అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో చాలా హెవీ, అందులోని బాయ్ అవ్వడం వలన వీడికి చాలా పుషింగ్ ఇచ్చారు. నేను వచ్చినప్పుడు కూడా సార్ వాళ్ళని చెప్పేదాన్ని, మేము ఎస్టీ కాబట్టి కొంచెం బాగా చెప్పండి సార్ అంటే, వీడు ఎప్పుడు కూడా వీళ్ళు వీక్లీ రెస్పాన్స్ సీట్లు పెట్టేవాళ్ళండి. వీక్లీ టెస్ట్లు పెట్టి గ్రాండ్ టెస్ట్లు పెట్టి పెట్టేవాళ్ళు. మా అబ్బాయి ఎప్పుడు కూడా ఎప్పుడు 10th అంటే 8th 1 8th లోపే ఉండేవాడు, కానీ ఎప్పుడు లీస్ట్లో ఉండలేదు. మ్యాథ్స్ అంటే వీడికి బాగా భయం ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మ్యాథ్స్లో బాగా పర్ఫెక్ట్ అయ్యాడు. మెంటల్ ఎబిలిటీ అంటే అసలు అల్టిమేట్ అండి. బైక్ బై వచ్చేస్తున్నాయి. లాస్ట్ ఎగ్జామ్లో కూడా అలానే వచ్చాయి మీ కీ పేపర్ చూస్తే. ఏదేమైనా వెన్నెల కోచింగ్ నుండి మా లాస్ట్ ఇయర్ నుండి మా పిల్లలు సాధించారు. ఇప్పుడు కూడా మా అబ్బాయి సాధించాడు, ఇంకో అమ్మాయి కూడా మా స్కూల్ నుండే సాధించడం చాలా ఆనందంగా ఉంది. 30 సీట్లు ఇక్కడ నవోదయ నుండి 30 సీట్లు రావడం అనేది వాస్తవం. ఎందుకంటే ఇక్కడ నవోదయకి ఎవరెవరైతే సీట్లు సంపాదించారో వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా వీళ్ళు పాంప్లెంట్ ఇవ్వడం జరిగిందండి. రియల్గా నేను 3-4 కాల్స్ నేను రిసీవ్ చేసుకున్నా. వాళ్ళది ఏలూరు అంట. మా నెంబర్కి ఫోన్ చేసి మేడం ఇట్లా అక్షయ శ్రీరామ్ రెడ్డి అంట ఫోన్ నెంబర్ ఇచ్చారు, నిజంగా వచ్చిందా అని అడిగారండి. అది వాస్తవం అండి. మా అబ్బాయికి రావడం జరిగింది. మేము మా అబ్బాయిని తీసుకెళ్లి పెదవేగిలోని మాకు ఏప్రిల్ 2వ తారీఖునే మాకు కాల్ వచ్చింది. అక్కడికి వెళ్ళాము. తర్వాత ఏప్రిల్ 10న వెరిఫికేషన్ అయిపోయింది. తర్వాత వెళ్ళి మా అబ్బాయిని ఇంకా జాయిన్ చేసి సర్టిఫికెట్లు మొత్తం కూడా అక్కడ 26th ఏప్రిల్లో అక్కడ ఇవ్వడం కూడా జరిగిందండి. మొత్తానికి మా అబ్బాయి ఓపెన్లోనే నవోదయలో నేమ్స్ చూసినైతే 6th నేమే ఉంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా అండి. Thank you Vennela.